గుత్తొంకాయ కర్రీ,
గుత్తొంకాయ కర్రీ
బగారన్నం.
వేడి వేడిగా పొగలు వెళ్తుంది.
మా అమ్మ చేతి వంట మిస్ అయిపోయాను అన్నమాట 10 days.
ఇన్ని రోజులు.
Hello hello మిమ్మల్ని మా అన్నయ్య అయితే శబరి నుంచి వచ్చేసిండు. మస్తు ఎంజాయ్ చేసేసి వచ్చిండు. ఫుల్ టెంపుల్స్ తిరిగి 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 వచ్చిండు.
మా అమ్మ చేతి వంట మిస్ అయినా కదా 10 రోజులకి వెళ్ళి రాగానే ఒక గుత్తొంకాయ బగారన్నం చేసిర్రు.
మా అమ్మ మా అన్నయ్య కోసం బగారా రైస్ గుత్తొంకాయ కర్రీ చేసింది.
సంపుడు సంపుడు అయ్యేది.
వేడి వేడి ఉన్నాయిగా, తింటున్నాం ఇక మేము మంచిగా.
వేడి వేడిగా ఉంది, తిందాం.
మిస్ అయినావా అన్నయ్య అమ్మ వంటలు?
అప్పుడప్పుడు అంటే తెలుసుగా మనకి
తినలేదు కదా ఏమి,
అట్లా. Only pure veg.
మంచిగా అయింది. లేదంటే చికెన్ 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 అంటాడు. ఇప్పుడు చికెన్ లేదు మటన్ లేదు ఇక.
అరే ఏం సైకోగలరా మీరు.
ఇప్పుడు వచ్చిండు ఫ్రెండ్స్ ఇంటికి.
కానీ ఎప్పుడో వచ్చినా జస్ట్ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఆకలి వేస్తుందని
అన్నయ్య వచ్చే వరకు వేడి వేడిగా అమ్మ వంట చేసి పెట్టింది ఇక.
మిస్ అయినా.
బాగుంది.
హైలైట్ ఉంది కూర.
ఎట్లా అనిపించింది అన్నయ్య నీకు టూర్ ఇక?
వాటర్ అయినా చెప్తా, వాటర్ అయినా చెప్తా.
ఆ ముక్క నాకు ముందే చెప్పాలరా.
ఎట్లా అనిపించింది? ఎట్లా ఎంజాయ్ చేసినావు?
మంచిగా అనిపించింది, చాలా మంచిగా ఉంది. ఇంకా మన దగ్గర చలి పెడుతుంది కానీ అటు సైడ్ ఎక్కడ చల్లగా అనిపిస్తలేదు అంట.
అవునా?
పోయేటప్పుడు అనుకున్నా అంటే చెద్దరు గిట్ట తీసుకున్నా, చెద్దరు కప్పుకునే పరిస్థితి అది అవసరమే రాదు
అటు సైడ్ చలి ఎక్కువ ఉంటుందేమోగా ఇప్పుడు.
అసలుకి లేదు అసలు ఎక్కడ. ఓన్లీ తిరుపతిలో కొంచెం వర్షం పడ్డది, కొండ మీద అది కూడా, ఇంకా కింద ఎక్కడ లేదు మళ్ళీ.
తిరుపతి వీడియో ఒక్కటి మిస్ అయింది ఫ్రెండ్స్, అన్ని వీడియోస్ వచ్చినాయి కానీ.
Sabarimala ఈ పాదం గిట్ల చేసి వచ్చినాం కదా, ప్రతి టెంపుల్ దగ్గర చాలా నడిచేది ఎక్కువ ఉంటుండే, కాళ్ళు పూరి లెక్క అయిపోయినాయి.
ఒకసారి కాళ్ళు చూపెట్టొచ్చుగా.
ఇప్పుడు ఎట్లా చూపిస్తారు కాళ్ళు? కుక్క
తిన్న తర్వాత చూపిస్తా ఎట్లయినాయో.
ఏనుగు కాళ్ళు అయిపోయినాయి రెండు, ఏనుగు కాళ్ళు అయిపోయినాయి రెండు.
ఇంత ఇంతుంది, ఒక్క కాలు ఇంతుంది.
నా చెప్పులు పట్టవు.
అవును, చెప్పులు వేసుకోలే కదా అన్నయ్య నువ్వు.
10 రోజులు.
10 రోజులు, 10 రోజుల నుంచి చెప్పులు లేవు, ఏం లేవు. ఇక అట్లనే నడవడం, కాళ్ళు మొత్తం ఉబ్బినాయి, రాళ్ళన్నీ గుచ్చుకున్నాయి అంట ఫ్రెండ్స్.
దండాలయ్యా దండాలయ్యా మారాజై నువ్వుండాల.
మేము ఉన్నగాడు పిచ్చి పిచ్చి చేసింది మా అన్నయ్య రాగాలే.
మస్తు.
వచ్చేసాను రా పుల్లడా.
ఏ టెంపుల్?
దర్శనం అయితే సివిల్లో బాగా అయింది శబరిమల. మేము ఆ పులిమేడ పాదం నడుచుకుంటూ పోయినాం కదా, అది పోగానే డైరెక్ట్ శబరిమల మన అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికే పోతుంది అనమాట లైన్. అక్కడ మేము ఒక స్నానం చేసినాం కదా ఇట్లా వాటర్ ఫాల్స్ లాగా.
అవును.
జస్ట్ ఆ వాటర్ ఫాల్స్ దాటిన తర్వాత చిన్న చెకింగ్ ఉంటుంది. మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఒక టోకెన్ తీసుకున్నాం కదా, ఆ టోకెన్ మీద మళ్ళీ ఒకసారి ఇక్కడ చెక్ చేసుకుంటారు ఎంతమంది వచ్చారు ఏంది అనేది.
సేమ్ వచ్చిర్రా రాలేదా, మధ్యలో ఆగిపోయారా?
సేమ్ వచ్చిరా రాలేదా, మధ్యలో ఎవరికైనా ఇబ్బంది అయిందా, సేమ్ బ్యాచ్ అట్లా. అది చేంజ్ చేసి అది అయిపోయిన తర్వాత జస్ట్ 100-200 మీటర్స్ దూరంలోనే ఇంకా మనకు టెంపుల్ లైన్ కూడా ఏముండదు ఇంకా సివిల్ వాళ్ళకి. నాకైతే 5 to 10 మినిట్స్లో దర్శనం అయిపోయింది, మంచిగా అయింది దర్శనం అయితే.
అవునా? కానీ ఇక ఫోన్ తీసుకోవాలి అక్కడికి.
ఫోన్ తీసుకోవాలి అక్కడ, అదే ప్రాబ్లం ఇంకా. అంటే ఆడ ఫస్ట్ చెకింగ్ దగ్గర గింబల్ మైక్ మొబైల్ చూసి ఏం చేస్తున్నారా అని చెప్పేసి ఆడు ఆపేసారు అనమాట అక్కడ.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
ఆపేసి పోలీసు వాళ్ళు ఉంటారు కదా, ఇదైతే లోపలికి అలో చేయము. చాలా మంది తీసుకెళ్ళారు, అంటే ఇక్కడ పెట్టుకొని నార్మల్గా తీసుకెళ్తారు కదా, కానీ మనకు కొంచెం అవన్నీ ఎక్కువ అయిపోయి
మధ్య లేకపోయినావా?
గుళ్ళు అట్లా గర్భగుళ్ళు చూపియనియరు అట్లా చాలా మటుకు చూపియరు.
ఇంత తింటది ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటూనే ఉండాలనా? నమ్లి నమ్లి దవడలు నొస్తలేవా నీకు?
అందరం సేఫ్గా పోయి సేఫ్గా వచ్చారు అందరు. స్వాములతో కూడా మంచి
మస్తు టైం పాస్ అయిందా అన్నయ్య?
మంచి టైం పాస్ అయింది. అందరు ఫ్రెండ్లీగా మాటలు జోకులు
ఫుల్ ఎంజాయ్ చేసినావు అనమాట అయితే.
బాగా ఎంజాయ్ చేసినాం.
ఏ
స్వామియే శరణమయ్యప్ప.
టెంపుల్ ఎక్కువ నచ్చిందా నీకు?
అట్లా అంటే ఏం చెప్పలేము కానీ అన్నీ బాగానే ఉంటాయి. టెంపుల్ ఎక్కువ నచ్చింది, ఇది ఎక్కువ నచ్చింది, అది తక్కువ నచ్చింది అని చెప్పలేం కానీ
ఏదన్నా ఒకటి ఎక్కువ నీకు అబ్బా అనిపించలేదా?
టెంపులా ఇప్పుడు శబరిమల కాకుండా హైలైట్ అనిపించింది అంటే
చాలా టెంపుల్ తిరిగిండు కదా ఫ్రెండ్స్, మర్చిపోయినట్టు నువ్వు.
పళని బాగానే ఉంది. ఈ రామేశ్వరం కూడా మంచిగా ఉంది. అంటే నేను కొంచెం బీచ్ అట్లా ఉంటుంది కదా, నాకు రామేశ్వరం కూడా మంచిగా అనిపించింది. ఆడ టెంపుల్ దర్శనం అయిపోగానే ఆడ
బీచ్ లో పంచ కట్టుకొని ఆడిండు బీచ్ లో.
పంచ కట్టుకొని అట్లనే అలా ఏం చేయాలి ఇంకా దుంకేసిన అట్లనే ఇక. అట్లా స్వాములందరూ
మొత్తానికి మస్తు అయితే ఎంజాయ్ చేసేసి వచ్చిండు అన్నయ్య.
బాగా ఎంజాయ్ చేసారు.
అందరూ ఎంతమంది అన్నయ్య మీరు మొత్తం?
అందరు మంచిగా ఎంజాయ్ చేసారు. మా 25 మెంబర్స్ వెళ్ళినాం హైదరాబాద్ నుండి, బస్ అన్నమాట. తీసుకొని పోయి బోయినపల్లి నుండి పోయి మళ్ళీ మనం బోయినపల్లి వెళ్ళి దింపేసి అవి చూపించినాం కదా స్టార్టింగ్లో బస్. అదే హోటల్ అలా తినుకుంటా పోలేరు, వండుకుంటే బెస్ట్.
మీరే వండుకున్నారు కదా.
మేము అక్కడ కొద్దిగా ఫుడ్ ఇంకా దోశలు తప్ప ఏం తినలేం మనం అట్లా.
అటు సైడ్ కొబ్బరి నూనె వేసి వండుతారేమో కదా.
ఇప్పుడు అట్లా ఏం లేదు కానీ టేస్ట్ అది ఏంది ఎక్కువ శనగలు అవి అవి ఏవేవో వండుతుంటారు మనకి కొద్దిగా టేస్ట్ డిఫరెంట్.
ఇది కర్రీ అన్నీ మీరు బస్సులో తీసుకుపోయారు ఇక కూరగాయలు అవన్నీ ఇక్కడ నుంచే.
బస్ తీసుకొని అంటే రైస్ ఆయిల్ అవన్నీ తీసుకొని పోయినాము. వెజిటేబుల్స్ ఎక్కడ కావాలంటే ఎక్కడ నన్ను వండుకునే ముందు కొనుక్కుంటే అయిపోతుంది. అట్లా. ఇంకా
నువ్వు చేసినావు అన్నయ్య మళ్ళీ ఒక్కసారైనా వంట
సీనన్న నేను కలిసి రైస్ అట్లా ట్రై చేసినాము.
వచ్చిందా? మళ్ళీ తిన్నారా స్వామిలు? తినేటట్టే చేసినావా? ఏమో నీ వంట పైన మాకు నమ్మకం లేదు. ఏమో నీ వంట పైన మాకు నమ్మకం లేదు.
వంట అంటే అన్నీ ఏమున్నాం కదా,
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
అట్లా ఏదో ఒక హ్యాండ్ వేస్తాం.
అంటే ఏదో వండినట్టు
సక్సెస్ఫుల్లీ
అంతే.
కంప్లీటెడ్.
చాయ్ పెట్టడం తప్ప ఏం రాదు, వంట చేసిండంట. నమ్మాలా మనం?
వంట అంటే చేయలేదు, మా సీన్సామ్ ఉంటుంది బగారా రైస్ వేద్దామని చెప్పేసి ఇద్దరము ఓకే ఏం వేయాలి ఏం కదా అని చెప్పేసి ఇద్దరు ఆధ్వర్యంలో బగారా రైస్ విజయవంతమైంది. ఇద్దరు ఆధ్వర్యంలో బగారా రైస్ విజయవంతమైంది. అట్లా తిన్నాం తిన్నాం.
తిన్నారా మళ్ళా స్వామిలో?
ఈ అయ్యప్ప స్వామి మాల ఏంటంటే ఇప్పుడు పాటించే రూల్స్ అన్ని కొన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతాం కదా, బయటకు వచ్చినాక కూడా ఇంకా కొన్ని కొద్దిగా పాటిస్తే బాగుంటుంది.
కానీ పాటియ్యరు, అయిపోయింది ఇక.
పాటించరు, పాటించరు అట్లా. అంటే డైట్, పొద్దున్న లేవడము, చల్లనీళ్ళ స్నానాలు ఇట్లా ఉంటుంది.
ఇన్ని రోజులు చికెన్ మటన్ తినకుండా ఉండడము,
డైట్ ఇప్పుడు మంచి మసాలా ఫుడ్లు తినకుండా, ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినకుండా, నీట్ ఫుడ్ తింటారు కదా వాళ్ళే వండుకొని బయట తినకుండా, బయట ఫుడ్ ఉండదు. మంచిగా వాకింగ్, మంచిగా నడవడము అట్లా అయితే ఉంటుంది.
మస్తు వాకింగ్ అయింది.
చల్లనీళ్ళ స్నానాలు, అందరితో పద్ధతిగా మాట్లాడడం, అట్లా
అదే ఇంట్లో
అంటే రొటీన్ లైఫ్ కి పనికొచ్చేటి నేర్చుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంటది.
అదే ఇంట్లో వాకింగ్ చెయ్యడు, చల్లనీళ్ళు స్నానం చెయ్యడు, హీటర్ బంద్ చేస్తాడు, ఆన్ చేస్తాడు, నడవమంటే అసలే నడవడు. ఇప్పుడేమో కాలు ఉబ్బేటట్టు నడిచిండు మంచిగా.
చూసినావా, అట్లా ఉంటుంది. మందు ఉండదు, హెల్త్ మంచిగా ఉంటుంది.
చికెన్ చికెన్ చికెన్, ఇప్పుడు మసాలా వంకాయ.
మనకు అంటే
నెల రోజుల వరకు ఉండకమ్మ ఇంకా.
ముక్క లేకపోతే
దిగా
ముక్క లేకపోతే
దిగా.
మా మున్నగాడు ఉంటాడుగా, దానికి మనకంత
పడుకోవడం ఇట్లా బస్సులోనేనా అన్నయ్య?
ఆడాడ బస్సులో అనుకున్నాము. కొన్ని ప్లేస్లలో ఏదైనా మంచి ఆల్టర్నేట్ ప్లేస్లలో కింద పడుకోవడం, ఎవరు కుదిరినట్టు, ఎవరు కుదిరినట్టు వాళ్ళు. అన్ని దర్శనాలు అన్నీ మంచిగానే.
అవును, మంచిగా టైంకి పోయారు కదా పొద్దు పొద్దున్నే.
ఆ గిరి ప్రదక్షిణ,
నువ్వు చెయ్యలేదు కదా?
అరుణాచలం గిరి ప్రదక్షిణ నేను చేయలేదు. అరుణాచలం గిరి ప్రదక్షిణ మనలో అంటే కొంతమంది చేయలేదు. అప్పటికే లెగ్స్ అందరికి పెయిన్ కదా, మళ్ళీ నడవడం ఇబ్బంది అవుతుందని.
అంటే దానికి నడుచుకుంటూ పోవాలా?
ఒక కొండ ఉంటుంది గిరి ప్రదక్షిణ, ఆ కొండ చుట్టూ 14 కిలోమీటర్లు ఉంటుంది. ఒక రౌండ్ వేయాలి ప్రదక్షిణ. ఇప్పుడు గుడి చుట్టూ ఎట్లా తిరుగుతావు నువ్వు?
ఇప్పుడు టెంపుల్ కాకుండా అక్కడికి.
టెంపుల్ ఉన్న కొండ, దాని చుట్టూ ఒక రౌండ్ వేస్తే 14 కిలోమీటర్లు, అది గిరి ప్రదక్షిణ.
ఓహో.
ఇక ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా గుళ్ళు ఉంటాయి కొన్ని, లింగాలు శివునివి, అవన్నీ దర్శనం చేసుకొని 9 ఏమో ఉంటాయి, ఒక అన్ని దర్శనం చేసుకుంటూ వస్తుంటారు అన్నమాట ప్రదక్షిణ చేసుకుంటే వాళ్ళు. ఇక మన గాలి రమ్మన్నారు కానీ పోలే, దర్శనం చేసుకున్నా అంతే.
నువ్వు పోలేదా ఇక?
ఇక అంటే మరీ రిస్క్ ఎందుకు కానీ
పాపం ఇన్ని రోజుల నుంచి మా మున్నగానికి చికెన్ లేదు, మటన్ లేదు, పాలన్నం తింటుంది, పెరుగన్నం తింటుంది అంతే.
నిమ్మలంగా ఒక వన్ డే ఫుల్ రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుందా.
రెస్ట్ ఫుల్.
ఆదివారం దాకా లేదంట. ఒక వన్ డే రెస్ట్ తీసుకోవాలి, టోటల్లీ రెస్ట్.
మొత్తం ఎన్ని టెంపుల్స్ అన్నయ్య వీడియోలలో?
మేము యాక్చువల్లీ 30 గుళ్ళు పోదాం అనుకున్నాము, కానీ టైం సెట్ కాలే. అంటే అన్ని దర్శనం మనం అనుకునే అన్ని దర్శనాలు కాడ ఇబ్బంది అవుతుంది.
ఎన్ని అయినా తొందర.
ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద టెంపుల్ కదా, పోతే ఒక రోజు కావచ్చు, పొద్దున్న నుండి నైట్ కావచ్చు దర్శనం, అట్లాంటివి ఉంటాయి. నాకు ఇంకోటి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అది బాగా నచ్చింది. అది
కానీ అది వీడియో రాలేదు,
ఎందుకు రాదు, తీయలేనట్టున్న వీడియో కానీ నేను అక్కడికి వెళ్ళినాము, కుదరలేదు అక్కడ.
పెట్టలేదుగా మనం.
ఇంకా అక్కడ ఫోన్ అలో అయ్యారు వాళ్ళు కూడా, ఫోన్ ఫుల్ స్ట్రిక్ట్ ఉంటుంది.
అవును, అప్పుడు బంగారం దొరికింది ఆ టెంపులే కదా
అది చాలా బాగుంది అది.
అది. ఆ టెంపుల్ వీడియో ఒకటి, తిరుపతి వీడియో ఒకటి, రెండు టెంపుల్స్ మిస్ అయినాయి.
రాలే రాలే.
అలా
ఆ కొండలు ఎక్కేటప్పుడు కన్నా దిగేటప్పుడు చాలా డేంజర్ ఉంటుంది.
ఇట్లా తోసేసినట్టు ఉంటదేమో ఇట్లా కిందికి.
తోసేసినట్టు ఉంటుంది, రాళ్ళు రాళ్ళు ఉంటుంది. ఇంకా కార్లకు తాకుతుంటే
కొందరు స్వామిని చెప్పులు వేసుకున్నారుగా అక్కడ మళ్ళీ వీడియోలో, మీరు వేసుకోలేదు?
వాళ్ళు మన స్వాములు కాదు, మన తెలుగు స్టేట్స్ నుండి ఎవరు స్వాములు చెప్పులేస్తారు. అక్కడ స్టేట్స్ వాళ్ళు కొందరు, అక్కడ అందరు కాదు కొందరు. శబరి నుండి పంబ కింద దిగేటప్పుడు కూడా అంటే నార్మల్గా మీరు పాదం చేసి ఇట్లా ఉంటే మాత్రం ఈ ట్రాక్టర్ రోడ్ల దిగకండి, నార్మల్గా స్టెప్స్ లాగా ఉన్నాయి కదా, అది కొద్దిగా బాగానే ఉందంట, అటుకెళ్ళే దిగండి. ఈ ట్రాక్టర్ ఇంకో సీసీ రోడ్ లాగా ఇట్లా ఉంటుంది, అది ఇంకా రఫ్ ఎక్కువ ఉండి ఇప్పుడు ఎవరైతే లెగ్స్ అయితే పెయిన్ ఉండి పాదం చేసి జర బాధపడతారో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
అంటే వేరే ఉంటుందా?
ఇంకా మాకు అట్లనే అయింది, దిగలేకపోయాం.
ఏది రోడ్ ఉంటదేమో, రోడ్ మీద పోవాలా? నాన్న అన్నాడు వేరేదేదో, మేము పోయిన దారిన రోడ్ ఉంటది అట్లా అడవులు ఉండే అని.
రోడ్ ఉంటుంది, సీసీ రోడ్ లాగా ఉంటుంది, కానీ అక్కడ నుండి ట్రాక్టర్లు వస్తుంటాయి టెంపుల్కి అవసరమైన అన్నీ తీసుకొస్తుంటారు.
ఓహో,
ఆ ట్రాక్టర్ల కోసం అని చెప్పేసి రోడ్డు రఫ్గా చేశారు, ఇట్లా కంకర ఇట్లా కనబడ్డట్టు.
ఇంకా నడవలేరేమో, ఇంకా కుచ్చుకుంటాయి కాళ్ళకి రాళ్ళు.
ఇంకా మనం ఇవన్నీ నడిచి వాళ్ళకి దిగినాం అనుకో, ఇది కొంచెం షార్ట్ కట్ అని దిగుతారు, కాకపోతే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ సేమే వస్తాయి, చుక్కలు కనబడతాయి. అదొకటి. ఆ ట్రాక్టర్ రోడ్ నడిచేటప్పుడు దారు స్టెప్స్ రోడ్డు అది బెటర్ చూజ్ చేసుకుంటే.
మొత్తానికి అట్లా ఎంజాయ్ చేసినాం అనమాట. అయితే
Sabarimala యాత్ర సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వచ్చాను.
ఎన్ని డేస్ అయింది? అవును, ఇప్పటికన్నా 10 days.
10 days
ఒక్క వీడియోలో 2-3 టెంపుల్స్ ఉంటాయి ఒక్క రోజుల.
బాగుంటాయి,
ఒక్కొక్క టెంపుల్ అసలు వీడియోలో చూస్తేనే మస్తు ఉంది అన్నయ్య.
మంచిగున్నాయి.
ఇంకా నిజంగా ఇంకెంత బాగున్నాయో.
ఒకసారి టెంపుల్ చాలా మంచిగా ఉంటుంది. ఆ లొకేషన్
అవును, లొకేషన్లు ఎంత బాగున్నాయి అసలు. మనం పోతే అయితే మస్తు రీల్స్ చేసుకుందాము.
చాలా పెద్ద పెద్ద గుడులన్నీ అటే ఉన్నాయి కదా.
మన దగ్గర ఇట్లా పెద్ద పెద్ద గుడిలు కట్టాలి తొందరగా. వేసుకోనా?
చాలు, బాయ్.
సరే, మీరు ఏమన్నా టెంపుల్స్ వీడియోలు చూడకపోతే ఒకసారి పోయి చూడండి. అన్ని టెంపుల్స్ ని కవర్ చేసిండు అన్నయ్య మంచిగా.
ఆ పాదంది కూడా వచ్చింది, అది కూడా చూడండి మంచి.
పాదంలో అయితే నడిచి దమ్ దమ్ అయిండు.
ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నేను నిజంగానే మర్చిపోకండి.
Thank you for watching. నేను మీ Mounika Eirelli. Bye bye.
మంచి స్లీప్ వేస్తాం, నిద్ర వస్తుంది సాయంత్రం దాకా.
ఇక పండుకుంటాడు ఇక.
అరే ఫ్రెండ్స్, అరే ఎవ్వడు ఫోన్ చేయకండి రా. అరే ఫ్రెండ్స్, అరే ఎవ్వడు ఫోన్ చేయకండి రా, నేనే చేస్తా. అయ్యా.
అందరు చేసి లేపండి అన్నయ్యని.